ఇవాళ రాకేష్ రెడ్డి రాలేదు, ఆయన జాయినింగ్. నేను ఆర్మూర్లో నిలబడదాం అనుకున్నా. ఒకవేళ పార్టీ నిలబడమంటే మాకేం షోక్ లేకుండా అసెంబ్లీకి నిలబడేది. అందరం నిలబడుతున్నాము, నిన్ను కూడా నిలబడాలి అన్నారు. సరే ఎవరన్నారో పేరు తీసుకోను నేను, ఆయననే నిలబడలేదు. తర్వాత నిలబడితే నేను రాకేష్ రెడ్డిని ఒక 6 నెలలు ఎంబడబడి నేను జాయిన్ చేయించుకొని ఢిల్లీకి తీసుకుపోతే అక్కడ మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీకి ఎవరో ఫోన్ చేసి చెప్తారు, రాకేష్ రెడ్డి మర్డర్ చేసిండట. పొద్దున 8, 9 గంటలకు, 9 గంటలకు పార్టీ ఆఫీస్ రమ్మన్నారు జాయినింగ్కి. రాత్రి 11:30కు మా జనరల్ సెక్రటరీ ఫోన్ చేసి మర్డర్ చేసిందంటే నేను ఎట్లా జాయిన్ చేస్తా అంటాడు. 11 రాకేష్ రెడ్డి ఏమో పూర కుటుంబంతో ఉన్నాడు, భార్య పిల్లలు బిడ్డతో ఉన్నారు. నేనన్నా ఇప్పుడు ఫోన్ చేస్తే రాకేష్ రెడ్డి ఫోన్ చేస్తే ఎవరిని మర్డర్ చేసినా, నేను గూగుల్ చేస్తే, నేను ఉన్న రీసెర్చ్ అంతా చేస్తే రాత్రి 3 గంటల వరకు వండలేదన్న. నేను 3 గంటలకు వండి పొద్దున 7, 7:30కు లేచి 7:30కి వెళ్ళి ఫోన్లు మళ్ళా ఒకటి సునీల్ బన్సాల్కి, తరుణ్ చుగ్కి, అటు సంతోష్జీకి, సార్ ఇది మర్డర్ అంటారు సార్, ఎక్కడ మా ఎవరిని మర్డర్ చేసిండు, ఏ మర్డర్ చేసిండు, ఇట్లెట్లా ఆగుతుంది సార్? నేను ఆయన వచ్చి నిలబడితే నేను వేరే కాన్స్టిట్యున్సీకి పోతా, నాకు ఇబ్బంది ఏం లేదు, అక్కడ ఒక గెలిచేట ఆయన వస్తున్నాడు, నేను వీక్ క్యాండిడేట్ ఉన్న చోట నేను పోతా, నాకేం ఇబ్బంది లేదంటే అప్పటికప్పుడు వాళ్ళు కూడా రీసెర్చ్ చేసి ఏ మర్డర్ లేదేం లేదు, కేవలం జాయినింగ్ ఆపాలి, ఇదేం పద్ధతి అండి? కాబట్టి అలా రామచంద్రరావు గారు చదువు సంస్కారం నేర్పుతుంది, జ్ఞానం నేర్పుతుంది, చదువుతోటి అభద్రత తొలగిపోతుంది. కాబట్టి అలా రామచంద్రరావు గారు పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుంచి కొత్త రక్తం వివిధ ప్రొఫెషన్ల నుంచి భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ చేయించుకొని మాలాంటి కార్యకర్తలది ఉపయోగించుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వంలోకి తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోండి, మీ వెంట మేమున్నాం.